అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు బంగారుమెట్ట, ఎల్బీపురం గ్రామాల్లోనే పర్యటన చేశారు.
ఏమైనా టైల్స్ ఉన్న దగ్గర రోడ్డు ఇవ్వకూడదని ఇలాగే రకరకాల ఇబ్బందుల వల్ల ఇప్పుడు వేసిన వర్క్లు కూడా ఇవి ఎక్కువ అయ్యి ఉన్నాయండి.
కల్వర్టే కదా ఏపీ ఎవరమ్మా? ఏంటమ్మా, కల్వర్ట్ కట్టి ఉండాలి కదా మనం. ఇంటి వరకు తుది వరకు ఇది ఎస్టిమేషన్ వేయలేదా మనం? ఎందుకని గ్రావెల్ అన్ని బయటికి లేసింది? సీసీ ఏం చేసినారు? ఎన్ని సంవత్సరం అవుతుంది? సీసీ రోడ్లో గ్రావెల్ రావడం ఏంటి బయటికి?
గ్రావెల్ కాదమ్మా, ఏదైనా అదే వర్క్ స్టార్టింగ్ వేసినప్పుడు ఏదో వర్షం పడిపోతే అలా ఇప్పుడు ఇది ఉంది, తేలలేదు కదమ్మా.
అది వేసినప్పుడు వర్షం పడిపోయిందండి. ఆ వాళ్ళ వర్షం పడిపోయింది, వేస్తుంటే వర్షం పడిపోయింది. ఏమీ వేయలేదు వాళ్ళు.
నేను రాను.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.